అందరికీ నమస్కారము. మరి ఈరోజు మన జిల్లాలో ముఖ్యంగా వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా మనం జూన్ ఫిఫ్త్న డిఫరెంట్ యాక్టివిటీస్ అనేవి జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మరి మన జిల్లాలో మరి ఏపీసీ గారు, అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో మరి ఆల్ భవితా సెంటర్స్లోన మరి గ్రీన్ క్లైమేట్ వాళ్ళు మరి జీవరత్నం గారి ఆధ్వర్యంలోన మరి ఈ మొక్కలు అన్ని స్కూల్స్లో కూడా, అలాగే మన దగ్గర ఉన్నటువంటి భవితా సెంటర్స్ అన్నింటికి కూడా వాళ్ళు మొక్కలు అనేవి మరి ఫ్రీగా స్పాన్సర్ చేయడము, అలాగే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో ఆ కోఆర్డినేషన్ చేసుకోవడం అనేది జరిగింది. మరి దీనిలో భాగంగానే ఈరోజు గంట్యాడ మండలంలో మరి ప్రధానంగా ఈ భవితా సెంటర్లో ఈరోజు చాలా ఆ మొక్కలు అనేది ఈరోజు నాటుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు మన ముఖ్య అతిథిగా మరి అడిషనల్ కమిషనర్ గారు శ్రీ విశ్వనాథం గారు రావడం అనేది జరుగుతూ ఉంది. అలాగే ఇందులో భాగంగానే మరి మొక్కలు ప్రధానంగా స్కూల్స్లో స్కూల్స్తో పాటు భవితా సెంటర్స్లో నాటడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకి ఆ పిల్లల యొక్క ఆర్గాన్స్ అంటే ప్రధానంగా మనకున్నటువంటి ఈ సెన్సర్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అవి అంటే చూడగానే మనకి మొక్కలు గ్రీనరీ చూడగానే మన యొక్క కళ్ళు ఏ విధంగా మన ప్రభావితం చేస్తాయి, అలాగే మన యొక్క సెన్సర్ ఆర్గాన్స్ అయినటువంటి ఇయర్స్ కూడా మన దాని మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి, అలాగే పిల్లలు మొక్కలతో వాళ్ళ యొక్క అంటే వాళ్ళ జీవన విధానంలో ఒక భాగంగా ఉండాలని చెప్పేసి మరి ప్రధానంగా ఈ భవితా సెంటర్స్ అన్నింటిలోన మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరి ఏపీసీ గారు ఏర్పాటు చేయడం సార్ ఆధ్వర్యంలో ఇది ఒక మంచి కాన్సెప్ట్ గా భావిస్తూ మరి దీనికి కోఆర్డినేట్ చేసుకోవడానికి మరి మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అలాగే మరి మన డిస్టిక్ సైన్స్ ఆఫీసర్స్ అయినటువంటి ప్రసాద్ గారు అండ్ బాబురావు గారు, అలాగే సార్ ఏపీసీ గారు, అలాగే మనకి ఐఈడి కోఆర్డినేటర్స్, అలాగే సెక్టోరియల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా మరి దీన్ని సహకరించి ఈరోజు మరి ఫైనల్గా మరి వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా ఎవ్రీ డే కూడా ఒక టీంతో అంటే మన జూన్ ఫిఫ్త్న మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడము, ఈరోజు లాస్ట్ డే మనకి ట్వంటీ ఎయిత్ ఈరోజు సేవ్ వాటర్ అనే అనే కార్యక్రమంతో ముగించడం అనేది జరుగుతుంది. మరి ఈ ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.